మెదక్ జిల్లా దౌలతాబాద్ మండలంలోని ఎస్వీ ఫంక్షన్ హాల్లో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మంత్రి వివేక్ పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం క్రైస్తవుల సంక్షేమం కోసం ఎప్పుడూ కృషి చేస్తుందని మంత్రి అన్నారు. యేసుక్రీస్తు స్మరణలో శాంతి, క్షమా గుణాలను తమ జీవితంలో పాటిస్తూ క్రిస్మస్ పండుగలో భాగస్వామ్యం కావడం ద్వారా క్షమాగుణాన్ని నేర్చుకున్నామని ఆయన చెప్పారు. పేద ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు 27,000 కోట్ల రూపాయలను అందించిందని తెలిపారు.
ప్రోగ్రాము మన క్రిస్టియన్ సోదరులకు అందరికీ కూడా క్రిస్టియన్ గ్రీటింగ్స్ ఇచ్చేది అవసరం ఉన్నదని చెప్పి వారు చెప్పడంతో నేను ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడే జీవన్ గారు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా క్రిస్టియన్స్తోనే ఉంటుంది, క్రిస్టియన్స్ వైపే ఉంటుంది, క్రిస్టియన్స్ గురించే ఎప్పుడు కూడా ఆలోచిస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో మీరందరూ కూడా ఏదైతే మీ అందరికీ ధైర్యం ఉందో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇస్తుంది. ఇంతకుముందు నేను మీటింగ్లో కూడా చెప్పినాను, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చాలా మంది అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. తర్వాత సన్న బియ్యము, కొత్త రేషన్ కార్డ్స్, మరి వచ్చే రోజులలో వచ్చే సంవత్సరంలో మనకు 10 సంవత్సరాలు పెన్షన్లు ఏదైతే అందరూ ఎదురు చూస్తున్నారో కొత్త పెన్షన్లు కూడా వచ్చే సమయం వచ్చేసింది. సో మీరు అందరికీ కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తూ పేద ప్రజలకు ఆదుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఎప్పుడు కూడా మీకు ఏ సమస్య ఉన్నా కానీ మా నాయకులు ఉన్నారు ఇక్కడ, మీరు చెప్పండి. మన క్రిస్టియన్ సోదరులకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ చెప్తూ, నేను కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి చర్చ్కి వెళ్ళేవాడిని మా స్నేహితులతో, క్రిస్టియన్ సోదరులతోనే. అప్పుడు వెళ్ళినప్పుడు నేను కూడా చాలా నేర్చుకున్నాను. ఎంత ఓపిక ఉండాలి, ఫర్గివ్నెస్ ఏం చేయాలి, ఎవరు తప్పు చేసినా కానీ ఫర్గివ్నెస్ చేసినప్పుడే మనకు మంచిదని చెప్పి నేర్చుకున్నది నేను చర్చ్లోనే. సో నేను కూడా క్రిస్టియన్ సోదరులు ఏదైతే ఎప్పుడు కూడా అందరికి మంచిగా ఉండాలని చెప్పి జీసస్ క్రైస్ట్కి ఏదైతే మీరు ఎప్పుడు కూడా ప్రేయర్స్ చేస్తుంటారో అందరం కూడా అదే పాటిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ మీ అందరికీ మళ్ళొకసారి హ్యాపీ క్రిస్మస్ చెప్తూ ముగిస్తున్నాను. ప్రోగ్రాము మన క్రిస్టియన్.